పాత విధానంలోనే జూన్ ఒకటో తేదీ నుండి రేషన్ సరుకులు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఈ సందర్భంగా కోవూరు మండలంలోని నాలుగో నెంబర్ గల శ్రీలక్ష్మి, పదకొండో నెంబర్ గల శ్రీనివాసులు, పదిహేడో నెంబర్ గల సాదిక్ రేషన్ షాపులను త‌హ‌శీల్దార్ నిర్మలానంద బాబా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన నిత్యావసర సరుకులు పరిశీలించారు. అనంతరం త‌హ‌శీల్దార్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పాత విధానంలోనే రేషన్ షాప్ వద్ద నిత్యావసర సరుకులు రేషన్ కార్డుదారులకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రతి నెల ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు రేషన్ సరుకులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకులు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ రాఘవరెడ్డి, జనసేన నాయకులు గాదిరాజు అశోక్ కుమార్, టీడీపీ నేత మధు, భువనగిరి మల్లి, డీలర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మొత్తం ఎఫ్టీ షాప్స్ ద్వారానే రేషన్ కార్డుదారులకి పై షాప్ డిస్ట్రిబ్యూషన్ పలు సరుకులన్నీ కూడా షాప్ దగ్గరే రేషన్ కార్డు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్న మేరకు మేము నిన్న అన్ని షాప్స్ మండలంలోని తనిఖీ చేసి ప్రతి షాప్ లో రైస్ కమాడిటీస్, రైస్, షుగరు, జొన్నలు ఇవి వచ్చినాయి. వాటిని అవైలబిలిటీ, అదే రకంగా ప్రతి షాప్ లో ఈ pass machine functioning, weighing scales correct గా ఉన్నాయా లేదా అని చెక్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోజు ఎనిమిది గంటల నుంచి అన్ని షాపుల్లో మండలంలోని బియ్యం పంపిణీ కార్యక్రమము, పలుస చక్కెర, జొన్నలు ఇస్తున్నారు. కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. షాప్స్ ఇన్స్పెక్షన్ లో భాగంగా ఈ రోజు నాలుగో నెంబర్ షాప్ రావడం జరిగింది. అదే రకంగా ఇక్కడ లోకల్ పబ్లిక్ పొలిటీషియన్స్, ప్రజాప్రతినిధుల వాళ్ళు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.